Hi అండి, welcome back to our channel. ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము లాస్ట్ టైం అయితే శ్రీ సోరకాయల స్వామి వారి జీవ సమాధి అయితే విజిట్ చేసామండి. ఇది Narayanavanamలో ఉంది. తిరుపతి నుండి అరౌండ్ థర్టీ ఎయిట్ కిలోమీటర్స్లో అయితే ఉంటుందండి. మనకి ఫస్ట్ తిరుపతి నుండి పుత్తూరుకి చాలా బస్సెస్ అయితే ఉంటాయి. ఫస్ట్ పుత్తూరు అయితే రీచ్ అవ్వాలి. పుత్తూరు నుండి మనకి ఆటోస్ Narayanavanamకి ఉంటాయి. పుత్తూరు నుండి త్రీ కిలోమీటర్స్ దూరంలో Narayanavanam అయితే ఉంటుందండి. ఇది మనకి అపోజిట్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అపోజిటే మనకి శ్రీ సోరకాయల స్వామి వారి జీవ సమాధి అయితే ఉంటుందండి. మనకి ఇక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని కూడా విజిట్ చేయొచ్చు. మేము వెళ్ళినప్పుడు అయితే అక్కడ కన్స్ట్రక్షన్ అయితే కొద్దిగా వర్క్ అయితే జరుగుతుందండి లోపల. ఇక్కడ మనకి బయట హోమంకి సంబంధించిన అన్ని ఐటమ్స్ అక్కడే అవైలబుల్గా ఉంటాయి. అండ్ స్వామివారికి మనకి సమర్పించే సొరకాయలు కూడా అక్కడే ఉంటాయండి. మనకి సొరకాయల స్వామి వారు యూజ్ చేసిన సొరకాయ, వాళ్ళ చెప్పులు, కర్ర అవన్నీ అయితే అక్కడ ఉంటాయండి. మనం క్లియర్గా చూడొచ్చు. నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. వారు యూస్ చేసిన చెప్పులు, వారి యొక్క కర్ర అవన్నీ అయితే అక్కడ చుట్ట అవైతే అక్కడ ఉంటాయండి. ఇక్కడ ప్రతిరోజు హోమం అయితే జరుగుతుందండి. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు సమస్యలు తీరినాక స్వామివారికి సోరకాయలు అయితే సమర్పించుకుంటారు ముడుపుగా. బ్లాక్ మ్యాజిక్ చేయబడిన వాళ్ళు ఇక్కడ అమావాస్యకి ముందు రోజు అండ్ పౌర్ణమికి ముందు రోజు హోమం అయితే చేయించుకుంటారండి. చూడండి, టెంపుల్లో అలా సోరకాయలు అయితే ముడుపుగా స్వామివారికి సమర్పించుకుంటారు. మనం ఎలాంటి హోమంకి సంబంధించిన ఐటమ్స్ తీసుకో తీసుకువెళ్ళాల్సిన అయితే అవసరం ఏం లేదు. మనకి బయటే అక్కడ అవైలబుల్గా ఉంటాయి, అక్కడ కొనుక్కోవచ్చు కొనుక్కోవచ్చు. ఇక్కడైతే హోమం అయితే జరుగుతూనే ఉంటుంది ప్రతిరోజు. నేను లాస్ట్లో అయితే ఒక వీడియో పెడతానండి, టెంపుల్కి సంబంధించిన విజిటింగ్ కార్డు అయితే పెడతాను. మీకు అందులో అన్ని డీటెయిల్స్ అయితే క్లియర్గా ఉంటాయి. మీకు అవసరమైతే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఇది మనకి టెంపుల్ ఎక్కడ ఉంది అనేది కూడా డీటెయిల్స్ క్లియర్గా ఉంటుంది, చూడండి. అక్కడ ఫోన్ నెంబర్ అయితే వాళ్ళది ఉంది, మీరు కాల్ చేసి తెలుసుకోండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీదండి. మేము ట్వంటీ త్రీలో విజిట్ చేసాము. సో అందుకే ఇది ట్వంటీ త్రీది. అప్పుడు అమావాస్య ఎప్పుడు, పౌర్ణమి ఎప్పుడు అనేది డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఇప్పుడు ట్వంటీ ఫోర్లో కాబట్టి మీరు ఒకసారి కాల్ చేసి ఏ రోజు అమావాస్య ఎప్పుడు రావాలి అనేది ఒకసారి మీరు తెలుసుకోండి. మనకు బెంగళూరు నుంచి ఎలా వెళ్ళాలి అండ్ తిరుపతి నుంచి ఎలా వెళ్ళాలి అయితే డీటెయిల్స్ అయితే ఉన్నాయి, చూడండి.